హాయ్ అండి, welcome back to my channel. నా ఈ current affairs video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని National Highway Authority of India తీసుకొచ్చిన వన్ వెహికల్ వన్ ఫాస్టాగ్ నిబంధన ఎప్పటి నుండి దేశంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ 2024 ఏప్రిల్ 1 నుంచి. ఒకే ఫాస్టాగ్ వాహనాలకు వినియోగించడం లేదా ఒక వాహనానికి పలు ఫాస్టాగ్ లింక్ చేస్తున్న ఘటనలకు చెక్ పెట్టేందుకు ఎన్హెచ్ఏఐ ఈ విధానం తీసుకొచ్చింది. ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులోనే ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితాలో స్థానం సంపాదించుకున్న 19 ఏళ్ల అమ్మాయి ఎవరు? ఆన్సర్ లివియా ఓయిట్ అనే అమ్మాయి. బ్రెజిల్కి చెందిన డబ్ల్యూఈ కంపెనీని లివియా తాత వెర్నెట్ రికార్డో ఓయిట్ మరో ఇద్దరితో కలిసి స్థాపించారు. తాత ద్వారా సంక్రమించిన 9,165 కోట్ల సంపదతో ప్రపంచంలో బిలియనీర్ అయిన అత్యంత చిన్న వయస్కురాలుగా రికార్డులకు ఎక్కింది. పాఠశాల పుస్తకాలలో ఏ ఏ పదాలను తొలగిస్తున్నట్లు జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి లేదా ఎన్సిఈఆర్టీ పేర్కొంది? ఆన్సర్ బాబ్రీ మసీదు కూల్చివేత, గుజరాత్ అల్లర్లలో ముస్లింల హత్య, హిందుత్వ తదితర పదాలను, వాక్యాలను తొలగిస్తున్నట్లు ఎన్సిఈఆర్టీ పేర్కొంది. ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించిన అంశంలో పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ అనే పదానికి బదులు ఆజాద్ పాకిస్తాన్ అనే పదాన్ని చేర్చారు. 11, 12వ తరగతుల్లో రాజనీతి శాస్త్రం, సామాజిక శాస్త్ర పాఠ్యపుస్తకాలలో మార్పులు చేశారు. 11వ తరగతిలో లౌకికవాదం అనే 8వ చాప్టర్లో 2002 గుజరాత్ గోద్రా అల్లర్ల తర్వాత 1000కి పైగా ఊచకోతకు బలయ్యారు. ఇందులో ముస్లింలే ఎక్కువ అనే వాక్యంలో ముస్లింలు అనే పదం తొలగించారు. అల్లర్ల ప్రభావం అన్ని మతాలపై ఉన్న కారణంగా ఒక మతాన్ని ప్రస్తావించడం సబబు కాదని ఈ పదాన్ని తొలగించింది ఎన్సిఆర్టీఈ. 12వ తరగతి రాజనీతి శాస్త్రం పుస్తకంలోని స్వాతంత్రం నుంచి భారత రాజకీయాలు చాప్టర్లో కొత్తగా ఆర్టికల్ 370 రద్దును జత చేశారు. 8వ చాప్టర్లో 1992 డిసెంబర్లో బాబ్రీ మసీద్ కూల్చివేతతో ఎన్నో విపరిణామాలు జరిగాయి. ఇది బీజేపీ హిందుత్వ వ్యాప్తికి దారితీసింది అన్న వ్యాఖ్యలకు బదులుగా శతాబ్దాల నాటి రామజన్మభూమి ఆలయ వివాదం దేశ రాజకీయాలను మార్చివేసింది అని మార్చారు. ఇందులో హిందుత్వ పదాన్ని తొలగించారు.
ఎన్సిఈఆర్టీ స్కూల్ పాఠ్యపుస్తకాలలోని పలు పదాలను తొలగించడానికి కారణాలు ఏమని చెబుతుంది? ఆన్సర్: పాఠ్యపుస్తకాలలో కాలానుగుణంగా చేయాల్సిన మార్పుల్లో భాగంగా సవరణలు చేసినట్లు చెప్పింది. 2. పుస్తకాల ఆధునీకరణలో జరిగే సాధారణ ప్రక్రియ ఇది. నూతన విద్యా ప్రణాళిక కింద చేసే కొత్త పాఠ్యపుస్తకాల తయారీకి దీనితో ఏ సంబంధం లేదని స్పష్టం చేసింది. 2024 ఏప్రిల్లో మరణించిన జయంత్ శాంతి స్వరూప్ ఎవరు? ఆన్సర్: తెలుగులో వార్తలు చదివిన తొలితరం న్యూస్ రీడర్ శాంతి స్వరూప్. ప్రభుత్వ ప్రచార సాధనమైన దూరదర్శన్ ఛానల్లో తొలి వెలుగు యాంకర్గా ప్రసిద్ధులు ఈయన. 1978లో దూరదర్శన్ కేంద్రంలో యాంకర్గా చేరిన ఈయన 1983 నుంచి తెలుగులో వార్తలు చదవడం మొదలుపెట్టారు. 2011లో పదవీ విరమణ చేశారు. శాంతి స్వరూప్కు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో పాటు పలు సంస్థలు ఎన్నో అవార్డులతో సత్కరించాయి. భోపాల్ గ్యాస్ దుర్ఘటన కవరేజ్ వీక్షకులకు కనులకు కట్టినట్లుగా అందించిన ఆయన రాతిమేఘం, క్రికెట్ మీద క్రేజ్, అర్ధాగ్ని అనే నవలలను కూడా రాశారు. ఆన్సర్ 21 ఏండ్లు. ఈ వయసును 1988లో రాజ్యాంగ సవరణ చేసి 18 ఏళ్లకు తగ్గించారు. దేశంలో 18, 19 ఏండ్ల యువత ఎక్కువగా ఓటర్లుగా నమోదైన రాష్ట్రాలలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? ఆన్సర్ తెలంగాణ. తెలంగాణలో 18, 19 ఏళ్ల వయసు వారు 12 లక్షల మంది ఉండగా దాదాపు 8 లక్షల మంది ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. అంటే 66.7% తెలంగాణ యువత ఓటు హక్కును పొందారు. జమ్మూ కాశ్మీర్లో 62%, హిమాచల్ ప్రదేశ్లో 60% మంది 18, 19 ఏళ్ల యువత ఓటర్ జాబితాలో చేరారు. ఉత్తరప్రదేశ్లో 23%, మహారాష్ట్రలో 20% మంది మాత్రమే ఓటు హక్కు పొందారు. అత్యల్పంగా బీహార్లో ఓటు హక్కు వయసు వచ్చినా నమోదు చేసుకున్నది కేవలం 17% మంది మాత్రమే. బీహార్లో 18, 19 ఏళ్ల వయసు వారు 54 లక్షల మంది ఉంటే కేవలం 9.3 లక్షల మంది మాత్రమే ఓటర్ జాబితాలో ఉన్నారు. దేశ రాజధాని ఢిల్లీలోనూ కేవలం 21% మంది మాత్రమే ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యంత వృద్ధుడిగా ఉన్న 114 ఏళ్ల వయసులో జువాన్ విసెంటీ పెరెడ్ మోరీ మరణించడంతో ప్రస్తుతం ఎవరు ప్రపంచంలో అత్యంత వృద్ధుడిగా గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నాడు?
ఆన్సర్ ఇంగ్లాండ్కు చెందిన జాన్ ఆల్ఫ్రెడ్ టిన్నిస్ వుడ్. ఈయన వయసు ప్రస్తుతం 111 ఏళ్ళు. ఎలక్షన్ కమిషన్ను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 1950 జనవరి 25న. యూరోప్లోనే అతిపెద్దదైన అణు విద్యుత్ కేంద్రం ఏది? ఆన్సర్ జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం. రష్యా ఆక్రమిత అణు విద్యుత్ కేంద్రం 2022 నుంచి రష్యా ఆధీనంలోనే ఉంది. Thank you for watching. Please do subscribe my channel. Like ఇవ్వడం మర్చిపోవద్దబ్బా ప్లీజ్.